హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను ఈరోజు మామిడికాయ తురుము పచ్చడి పెట్టుకుంటున్నానండి. అది ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. దానికోసం నేను ముందుగా మామిడికాయల్ని ఇలా తురుముకుని ఎండలో పెట్టుకున్నానండి కాసేపు ఈ తురుముని. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, ఈ ఒక ఇరవై కాయలు తురుమండి. దానికి నేను ఈ డబ్బాతో సమానంగా కారం పోస్తున్నాను. మెంతిపిండి, వేయించిన మెంతుల పొడి, కొద్దిగా ఎండలో పెట్టుకున్న బెల్లం తురుము. ఇది ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లే మానేయచ్చు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉప్పు, కారం నిండుగా పోసుకున్నాం కదండి సమానంగా, దానికి కొద్దిగా వెల్తిగా పోసుకోవాలి ఉప్పు. కచ్చా పచ్చాగా పట్టిన వెల్లుల్లి. ఇప్పుడు ఇందులో వేరుశెనగ నూనె, నేను ఇందుగా నేను ఇందులో ముందుగా ఒక అరకిలో పోసుకుంటున్నానండి. ఇదంతా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇంతేనండి, మామిడికాయ తురుము పచ్చడి రెడీ. దీనికి కావాలంటే మీరు పోపు వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి. టిఫిన్స్లో కూడా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, చపాతీ అన్నిటికీ బాగుంటుంది. దీన్ని ఇలా కలిపి ఇలా ఒక డబ్బాలో ఆయిల్ పోసుకుని పెట్టుకోవాలి ముందుగానే. నేను ఆయిల్ పోసుకుని పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు డబ్బాలో పెట్టుకుందాం. ఇంతేనండి, ఇలా డబ్బాలో పెట్టుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఆయిల్ పోసుకుందాం. చూసారా, కమ్మ కమ్మగా ఉండే మామిడికాయ తురుము పచ్చడి రెడీ అండి. దీన్ని మీరు కూడా టేస్ట్ చేయాలంటే నేను చూపించిన విధంగా మీరు కూడా పెట్టుకొని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.